జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2019 వరకు మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు కేవలం 12 మాత్రమే. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవసరాన్ని గుర్తించి, మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మెడికల్ కాలేజీల యొక్క అవసరాన్ని, ఆవశ్యకతను గుర్తించి వన్ షాట్ ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అందులో 6 ప్రారంభించారు, 4 రెడీగా ఉన్నాయి ప్రారంభానికి 2024కే రెడీగా ఉన్నాయి. పులివెందులకైతే 50 సీట్లు కూడా మంజూరైనాయి. వచ్చిన సీట్లు నేను వద్దని చెప్పి వెనక్కి రాసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలుగా 17 కాలేజీలు తీసుకొస్తే అందులో 6 ప్రారంభిస్తే 4 ప్రారంభానికి సిద్ధంగా ఉంటే, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కళాశాలన్నింటినీ కూడా పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ మోడల్లో తీసుకొస్తూ ఉన్నారు. ఏం దౌర్భాగ్యం మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వం రావడం వలన. ప్రైవేట్ యాజమాన్యాలు తీసుకొస్తే లాభాలను దృష్టిలో పెట్టుకొని ఎంతసేపు ఉన్నా వైద్యం జరుగుతుంది తప్ప పేదవాడిని దృష్టిలో పెట్టుకొని వైద్యం జరగదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సీట్లు కూడా అందుబాటులో ఉండవు. పిల్లలు చదువుకోవాలనుకున్నా కూడా వైద్య విద్య ప్రభుత్వ కళాశాలలో చదవడం వేరు, ప్రైవేట్ కళాశాలలో చదవడం వేరు. మరి చంద్రబాబు నాయుడు గారికి 40 ఏళ్ళ అనుభవం ఉండి ఇటువంటి తప్పుడు పని, ఇటువంటి పనికిమాలిన పని ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఈ కళాశాలలు కట్టబెట్టే ఒక తప్పుడు పని చేస్తూ ఉన్నారంటే నిజంగా ఏం దౌర్భాగ్యమో మనకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మరోవైపు.